హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని పట్టణంలో ఉన్న చింతామన్ గణేష్ ఆలయం గురించి తెలుసుకుందాము. ఉజ్జయిని నగరంలో అత్యంత పురాతన ఆలయాల్లో ఒకటైన చింతామన్ గణేష్ ఆలయం పదకొండవ పన్నెండవ శతాబ్దాలకు చెందినదిగా చెప్తారు. పరమారుల రాజవంశంలో నిర్మించబడిన ఈ దేవాలయం పూర్తిగా రాతితో నిర్మించబడింది. పురాణాలలో చెప్పబడిన చింతామణి రాయి కోరికలను వెంటనే తీర్చే మాయారాయి. అదేవిధంగా ఈ ఆలయంలోని గణేశుడు భక్తుల కోరికలను తీర్చుతాడని నమ్మకం. అందుకే ఆయనను చింతామణి గణేష్ లేదా చింతాహరన్ గణేష్ అని పిలుస్తారు. అంటే భక్తుల చింతలను తొలగించే దేవుడు అని అర్థం. ఉజ్జయిని ప్రజలు తమ వివాహానికి మొదటి ఆహ్వానం ఇక్కడ గణేశునికే ఇస్తారు. కొత్త వాహనాలను కూడా ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి తీసుకుని వస్తారు. గణేశుడు రెండు వైపులా రిద్ధి సిద్ధి విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ప్రతి చైత్రమాస బుధవారం భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరి దేవుడిని దర్శించి తమ కష్టాలన్నీ తొలగించమని ప్రార్థిస్తారు. ఫ్రెండ్స్, విన్నారు కదా చింతాహరన్ గణేష్ దేవాలయం గురించి. మీరు కూడా స్వామిని దర్శించి స్వామి.